బయట ఇప్పుడు మీ కింద మీ ఇలాంటి వృక్షాల కింద మమ్మల్ని బ్రతికించి ఎలా బ్రతకాలో, ఎందుకు బ్రతకాలో నేర్పిన తిరుమల చైతన్య సార్కి ధన్యవాదాలు. నెక్స్ట్ రామకృష్ణ సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలు చైతన్య గారు, ప్రిన్సిపాల్ గారు, మరియు మా సహోద్యోగులు మల్లేశ్వరరావు గారు, అప్పారావు గారు, ధర్మారావు గారు, సూర్యనారాయణ గారు, మరియు సైకాలజీ లెక్చరర్ రమేష్ గారు, మరియు నేను అప్పుడు పనిచేసినప్పుడు నాతో పనిచేసిన అకౌంటెంట్ సత్యనారాయణ గారు, మరియు శ్యామలరావు గారు, దగ్గర పెట్టనా, మరియు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని వచ్చిన నా పూర్వ విద్యార్థులు, ఇప్పుడు కూడా విద్యార్థులు అనాలనడం సమంజసం కాకపోవచ్చు, ఉపాధ్యాయులు, మీ అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మీకు చాలా విషయాలు మీ తరగతి గదులలో మా అధ్యాపకులు ఎప్పటికప్పుడు చెప్తూనే వచ్చారు. మీరు కూడా వాటిని ఎప్పటికప్పుడు రిసీవ్ చేసుకుంటూ చక్కని మార్గంలో వెళ్ళారు. మిమ్మల్ని చూస్తూ నాకు ఒక సంవత్సరం సంవత్సరంన్నర అనేది ఒక క్షణకాలంలాగా గడిచిపోయింది. నేను చాలా సుదీర్ఘమైన ప్రయాణం చేశాను. చేసిన తర్వాత నాకు ఒకసారి ఒక చెట్టు, చిన్న చెట్టు, తాటి చెట్టు కనపడితే దాని కింద అది పెద్ద విశ్రాంతి లెక్క అనిపిస్తుందో ఆ విధంగా కాకుండా నాకు మంచి వాతావరణంలో, అంటే ఒక పెద్ద వృక్షం కింద నేను సేద తీరినంత ఒక గొప్ప ఆనందము, అనుభూతి అనేది కలిగింది. వాస్తవంగా చెప్పాలంటే చాలా చాలా రకాలుగా నేను బాధ్యతలు నిర్వర్తించుకుంటూ రావడం అనేది జరిగింది. అది కొంతమందికి అవకాశాలు అనేవి వెతకకున్నా వస్తాయి, కొందరికి వెతికితే వస్తుంటాయి. కాకపోతే ఎప్పుడైనా కానీ మన ప్రయత్నం మనం చేసుకుంటూ ముందుకు సాగాలి. అవకాశాల కోసం ఎప్పుడు ఎదురు చూడకుండా అవకాశాలను మనం సృష్టించుకుంటారని మీకు తెలియజేసుకుంటూ, అన్నిటికంటే ముఖ్యమైనది మనిషికి సంకల్పం. సంకల్పం అనేది ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. ఏదో చిన్న జ్వరం వచ్చింది, ఈ జ్వరంతో నేను చనిపోతాను అనుకుంటే చనిపోతావు. ఎంత పెద్ద జ్వరం వచ్చినా సరే ఈ జ్వరం నన్ను ఏం చేస్తుంది, నాకు ఒక 2 రోజుల్లో తగ్గిపోతుందని నువ్వు ఎప్పుడైతే గట్టిగా విశ్వసిస్తావో తప్పకుండా నువ్వు మళ్ళీ ఆరోగ్యవంతంగా అవుతావు. ఇది మన జీవితంలో గుర్తుపెట్టుకోండి. నేను ఇక ఎందుకంటే మీకు తరగతి గదులలో ఎక్కువగా నేను తరగతి గదులు తీసుకోలేకపోయాను. అక్కడికి నేను ఒక సబ్జెక్ట్ చెప్తానని కూడా మా చైతన్య గారిని అడిగాను. ప్లానింగ్ అండ్ మేనేజ్మెంట్ నేను తీసుకుంటాను అంటే అక్కడ ఉన్న నా కొలీగ్ కూడా అది నేను చెప్తాను సార్ అనడం వల్ల అప్పుడు ఆ రోజు ఆ సబ్జెక్ట్ తీసుకుంటే నేను కాసేపు కాస్త మీతోని ఒక రకమైన మీ విద్యావృత్తిలో నేను కొంత భాగస్వామిని అయ్యేవాడిని. అయితే మీ ఇప్పుడు ఈ సందర్భంలో నేను 2-3 విషయాలు మీకు దృష్టికి తీసుకొస్తాను. అన్నిటికంటే చాలా విలువైనది ఏమిటి?
ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది సమయము. ఓకే, నేను సందర్భంలో మీకు తెలుసు, అందరికీ కూడా తెలుసు. కాకపోతే మీకు దాన్ని ఐడెంటిఫై చేయలేకపోతాం. అన్నిటికంటే చాలా చాలా విలువైనది చదువు. చదువు ఒక్కటే మనిషిని మీ జీవితంలో ముందుకు తీసుకెళ్తుంది. చదువు చాలా ముఖ్యమైనది. చదువు తర్వాతనే ఏదైనా. చదువు కంటే ముఖ్యమైనది ఏమిటి? చదువు కంటే ముఖ్యమైనది సంస్కారం. చదువు కంటే మళ్ళీ ముఖ్యమైనది ఏంటిది? సంస్కారం. సంస్కారం ఉండి చదువు లేకపోతే, చదువు ఉండి సంస్కారం లేకపోతే దానివల్ల కూడా లాభం ఉండదు. ఈ సంస్కారం, చదువు సంస్కారం కంటే ముఖ్యమైనది ఏమిటి? జీవితం. జీవితం అనేది చాలా ముఖ్యమైనది. జీవితంలో మనం దాన్ని బాగా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ మూడు మనిషికి ఉండవలసిన అంశాలు. ఎందుకంటే మీరు ఒక ఉపాధ్యాయులుగా చదువు అనేది మీకుంది. చదువు అంటే ఇప్పుడు మీరు ఉపాధ్యాయులుగా ఒక సందర్భంలో ఒక స్కాలర్ చెప్తాడు, అందరూ పైసలు ఖర్చు పెట్టుకొని పుణ్యం సంపాదించుకుంటారు. కాకపోతే ఉపాధ్యాయులు ఎలాంటి డబ్బు ఖర్చు పెట్టుకోకుండా పుణ్యాన్ని సంపాదించుకుంటారు. నేను ఎంఎస్సి బీఈడి అయిపోయిన తర్వాత నేను మంచి టీచర్గా కావాలనుకున్నాను. నాకు కెమిస్ట్రీ సబ్జెక్ట్ కాబట్టి నేను మంచి కెమిస్ట్రీ జూనియర్ కాలేజ్ లెక్చరర్గా వెళ్తే చాలామంది విద్యార్థులకు హార్డ్ సబ్జెక్ట్ కెమిస్ట్రీ కదా, దాన్ని మంచిగా బోధించవచ్చు అనుకున్నాను. కానీ ఇక మనకు అవకాశాలు లేక నాకు కెమిస్ట్రీ లెక్చరర్గా రాలేదు. అలాగే టీచర్గా వృత్తి నిర్వహిస్తూ ఉన్నప్పుడు డైట్లో వచ్చింది. నేను ఒక లెక్చరర్గా కాలేకపోయినా అని ఒక సందర్భంలో బాధపడ్డా. నేను ఒక ఉపాధ్యాయుడిగా ఉంటే కొన్ని తరాలు భావిస్తుండవచ్చు, కొంతమంది విద్యార్థుల యొక్క జీవితాన్ని నువ్వు నిర్మించగలుగుతావు. అదే ఒక ఉపాధ్యాయుడిని మనం చక్కగా తయారు చేసినట్లయితే ఎంతోమంది విద్యార్థులకు మంచి భవిష్యత్తుని ఇవ్వగలుగుతాడని. కాబట్టి నేను ఇది కూడా నాకు భగవంతుడు ఇచ్చిన ఒక అవకాశంగా భావించి ఉపాధ్యాయులు నా వంతు ప్రయత్నం నేను చేసుకుంటూ వాళ్ళ చదువులో నేను అన్ని రకాలుగా ప్రయత్నం చేసుకుంటూ రావడం జరిగింది. అంతేకాకుండా ఎక్కువగా కూడా ఏంటంటే నేను డైట్లో పనిచేస్తున్నప్పుడు కూడా విద్యా శిక్షణ అంటే మనం టీచర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లలో ఎక్కువగా పాల్గొనడం జరిగేది. హిపెప్ కానీ హెచ్ఆర్డి కానీ ఇంకా అనేక రకాలుగా అప్పుడు అనేక రకాల ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాలు అయ్యేటి దాంట్లో నేను పాలు పంచుకుంటూ ఉపాధ్యాయులకు కూడా చాలా రకాలుగా శిక్షణలు అందిస్తూ వచ్చేవాడు. అయితే ఈ సందర్భంలో ఈ మూడింటిని మీరు దృష్టిలో పెట్టుకోండి. చదువు వల్ల మనకేమొస్తుంది? అందరూ అంటుంటారు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అని చెప్తుంటాం మనం. ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటే ఏమిటి? ఒక విద్యార్థి శారీరక, మానసిక, అంతర్గత శక్తులను అభివృద్ధి పరచుకోవడమే విద్య. మనం ఈ మూడింటిని మనం ఎంతవరకు అభివృద్ధి పరచుకుంటాం అన్నది మనం దృష్టిలో పెట్టుకోవాలి. నేను టీచర్స్ ట్రైనింగ్ కూడా వెళ్తున్నప్పుడు అడిగేవాళ్ళని టీచర్లను, మీకోసం సమయం ఎంత కేటాయించుకుంటున్నారు? 24 గంటలు ఉన్నది. 24 గంటలలో మీ యొక్క జీవిత రోజులో మీకోసం మీరు సమయాన్ని ఎంత కేటాయించుకుంటున్నారు? మీరేమైనా చెప్పగలుగుతారా? మీకోసం సమయం ఎంత కేటాయించుకుంటున్నారు? ఒక్కరు కూడా అరగంట సేపు కూడా కేటాయించుకోవడం లేదు. నేను చెప్పేది ఏంటంటే కనీసం మీకోసం కనీసం గంట 2 గంటలు వినియోగించుకోవాలి. గంట అనేది మీ యొక్క ఆరోగ్యం కోసం, ఒక గంట అనేది మీ యొక్క వృత్తి నైపుణ్యత పెంపొందించుకోవడం అని. ఒకసారి వృత్తిలో జాయిన్ అయిన తర్వాత అన్నింటినీ మర్చిపోతారు. మనము ఏదో విద్యార్థులకు మనం ఒక మెకానికల్గా చెప్పడం కాకుండా వాళ్ళను ఉపాధ్యాయులు విద్యార్థులకు చెప్పడం కాదు, విద్యార్థులు చదువుకునే విధంగా తయారు చేసేటువంటి అవకాశాన్ని మీరు తీసుకోండి. ఒక ఉపాధ్యాయులుగా మనం ఎంతసేపు పుస్తకాల్లో ఉన్న చెప్పడం కాకుండా వాళ్ళకు వాళ్ళు చదువుకోవడం. మనం చెప్పడం అనేది తక్కువ. మీరు 25% చెప్పి 75% ఉపాధ్యాయులను విద్యార్థులను వాళ్ళలో ఉన్నటువంటి జ్ఞానాన్ని అభివృద్ధి పరుచుకునే విధంగా అవకాశాలు కల్పించండి అని నేను మీతో కోరుకుంటూ ఒక మంచి జాతిని, ఒక మంచి సమాజాన్ని తయారు చేస్తారని మీ నుంచి నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు, నా సహోద్యోగులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.